బడ్జెట్ కేటాయింపులకు సంబంధించి ఏపీ హ్యాపీగా ఉన్నప్పటికీ తెలంగాణ విషయం తెలంగాణ మాత్రం పూర్తి అసంతృప్తిని వ్యక్తపరుస్తూ పెదవిరుస్తున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. ప్రత్యేకించిన కేటాయింపులు ఏమి లేవు. అలాగే తెలంగాణకు సంబంధించినటువంటి రీఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరిచినటువంటి అంశాల్ని ఆంధ్రప్రదేశ్కి పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడారు తప్ప తెలంగాణ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడలేదు అన్నది ప్రధానంగా తెలంగాణ వైపు నుంచి వస్తున్నటువంటి ఒక అసంతృప్తి. శ్రీధర్ గారి స్టార్ట్ చేద్దాం. శ్రీధర్ గారు.
ఇప్పుడు అదే అండి, నేను ఇప్పుడు తొలి మొదటి నుంచి కూడా ఈ చర్చలో చాలా అకాడమిక్ డిస్కషన్స్ మనం చేయొచ్చు. ఎండ్ ఆఫ్ the day నాకు కొద్ది సమయం ఇవ్వండి. రెండు అంశాలుగా నేను చూస్తాను దీన్ని మొత్తం. ఈ బడ్జెట్ వచ్చినప్పుడు సాధారణ వ్యక్తి, ఒక రైతు దగ్గర నుంచి చిరుద్యోగి దగ్గర నుంచి middle class, upper middle class వరకు కూడా చూస్తారు మాకేం జరుగుతుంది. అదనంగా డిస్పోజబుల్ ఇన్కమ్, మా దగ్గర ఖర్చు పెట్టగలిగే ఆదాయం ఎంత ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది బడ్జెట్ ద్వారా, లేదా కొత్త అవకాశాలు మాకు కానీ భవిష్యత్ తరానికి కానీ ఏమొస్తాయి. అందుకని చెప్పాను, budget is not a mere allocation of available budget or projections. అదొక వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని దేశానికి తెలియపరుస్తుందని చెప్పి. తెలంగాణ విషయంలో ఇంత కక్షపూరితమైనటువంటి వ్యవహారం పదేళ్ళుగా ఏదైతే జరుగుతుందో పదకొండోసారి కూడా అదే విధానాన్ని మోదీ గారి ప్రభుత్వం ఇవాళ ప్రదర్శించిందనే విషయానికి ఎటువంటి సందేహం లేదు. నిజంగా బడ్జెట్ చూస్తూ ఉంటే ఎంత బాధ అనిపించిందంటే, మీకు ఇంత కక్ష ఎందుకు? ఇప్పుడు బయో బైఫర్కేషన్ యాక్ట్లో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కూడా రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పెండింగ్ ఉంది, బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ పెండింగ్ ఉంది. ఎప్పటి నుంచో నెత్తినోరు కొట్టుకుని మేము అడుగుతా ఉన్నాం, పాలమూరు రంగారెడ్డికి కానీ కాళేశ్వరం ప్రాజెక్టు రెండిట్లో ఏదో దానికి మాకు జాతీయ హోదా ఇవ్వమని చెప్పినాం, అది ఇవ్వలేదు. ఆ తర్వాత హైదరాబాద్ నగరానికి సంబంధించినటువంటి డెవలప్మెంట్లో మీరు ఇక్కడ మూసీ రివర్ డెవలప్మెంట్కి సంబంధించి ఇంతకుముందు అడిగినాం, వరదలప్పుడు అడిగినాం, ఎస్ ఎస్ఎన్డిపికి అడిగినాం, ఎస్ఆర్డిపికి అడిగినాం, రకరకాల పద్ధతుల్లో హైదరాబాద్ నగరానికి అడిగితే ఈసారి కూడా గుండు సున్నా ఇచ్చినారు. ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన దానికి మేము ఎక్కడ బాధపడట్లేదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలనే విషయంలో ఎటువంటి సందేహం లేదు. కానీ ఈ బడ్జెట్ బీహార్ ఏపీ బడ్జెట్లా కనబడింది తప్పితే, అంటే వాళ్ళ యొక్క వైకల్యానికి ఇవాళ మార్కులు పడినాయి. అంటే ఏదైతే నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్కి సపోర్ట్ లేదు కాబట్టి, మెజారిటీ లేదు కాబట్టి బీహార్కి ఏపీకి ఇచ్చేసినారు. తెలంగాణ రాష్ట్రం సంబంధించినటువంటి ఎనిమిది మంది బీజేపీ, ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు ఈ విషయంలో కేంద్రాన్ని ప్రశ్నించాలి, పోరాడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇవాళ మూసీకి సంబంధించి ఈ ముఖ్యమంత్రి గారి వ్యవహారశైలి నాకు అర్థం కాలే. ఇక్కడ లక్ష యాభై వేల కోట్లు పెడతానంటాడు, అక్కడికి పోయి నాలుగు వేల కోట్లు అడిగినాడు. నేనేమంటున్నా అంటే రెండు మూడు విషయాలండి. ఇదేమో రాష్ట్రానికి సంబంధించి ఏ ఒక్క బైఫర్కేషన్ యాక్ట్ సంబంధించినటువంటి ఒక రూపాయి ఇవ్వలేదు ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి. దీనికి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. దయచేసి మీరు మీకు ఆత్మగౌరవం ఉంటే, తెలంగాణ వాళ్ళైతే, తెలంగాణ వాదులైతే మీరు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక విభజన అంశాలు కూడా మీరు పరిష్కరించాలి, మాట్లాడాలి. రామ్మోహన్ నాయుడు గారు మాట్లాడతారు, ఇంకో యువ ఎంపీ మాట్లాడతాడు. తెలంగాణ ఎంపీలు ఎక్కడున్నారంటే పడుకున్నారా భయ్ పార్లమెంట్లో? నెంబర్